సభ హక్కుల కమిటీ నెల్లూరు జిల్లాలో పర్యటిస్తుంది. శాసనసభ హక్కుల కమిటీ నెల్లూరు జిల్లా పర్యటనలో హక్కుల కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీశైలం శాసనసభ్యులు చక్రపాణి రెడ్డి గారు, విజయవాడ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, సీనియర్ శాసనసభ్యులు ప్రొటెం స్పీకర్గా పనిచేసినటువంటి చిన్నప్పలనాయుడు గారు, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ సభ్యులుగా ప్రస్తుతం గూడూరు శాసనసభ్యులుగా పనిచేస్తున్నటువంటి వరప్రసాద్ గారు అందరం కలిసి ఈరోజు ఆ పర్యటనలో భాగంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్యస్వామిని దర్శించుకోవడం జరిగింది. గొలగమూడి వెంకయ్యస్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించడంతో పాటు ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి పనులు ఈ ప్రాంతంలో చేపట్టాడు. కాబట్టి గొలగమూడి వెంకయ్యస్వామి ఆశ్రమానికి సంబంధించి వాటన్నిటినీ కూడా ఈరోజు ఆయన చూపించడం జరిగింది. అందరూ కూడా వచ్చినటువంటి ప్రివిలేజ్ కమిటీ సభ్యులు కూడా చాలా సంతోషించి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ తిరుమల తరహాలో అని చెప్పి ఆయనకు అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం అయిన వెంటనే కృష్ణపట్నం పోర్టును సందర్శించిన తర్వాత మధ్యాహ్నం 3 గంటలకి ప్రివిలేజ్ కమిటీ సభ్యులు సమావేశమవుతారు. ఆ తర్వాత 3 గంటల 30 నిమిషాలకి జిల్లా పరిషత్ మెయిన్ హాల్లో ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులందరితో కూడా శాసనసభ హక్కుల కమిటీ సభ్యులు ప్రోటోకాల్ మీద, మిగతా ఇతర విషయాల మీద సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రివిలేజ్ కమిటీ చైర్మన్గా మొట్టమొదటగా ఈరోజు తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమల సందర్శన తర్వాత నెల్లూరు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ప్రధాన ఉద్దేశం శాసనసభ హక్కుల కమిటీకి సంబంధించి 175 మంది శాసనసభ్యుల హక్కులు కాపాడమే ధ్యేయంగా పనిచేస్తాం. కాబట్టి ఆ హక్కులు కాపాడేటువంటి దానిలో జిల్లాల వారీగా పర్యటన చేయాలని, ఎక్కడా కూడా ప్రోటోకాల్ వయలేషన్ కానీ ప్రోటోకాల్ ఉల్లంఘనకు సంబంధించి కానీ ఫిర్యాదులు రాకుండా ఎక్కడన్నా వస్తే వాటిని కూడా పరిశీలించి సరిదిద్దడం, పరిష్కరించడంతో పాటు భవిష్యత్తులో శాసనసభ్యుడికి, ఏ శాసనసభ్యుడికి కూడా వాళ్ళ హక్కులకు భంగం కలగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లా పర్యటనకు సంబంధించి గౌరవ శాసనసభ్యులందరూ ఎవరైతే శాసనసభ హక్కుల కమిటీలో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళందరితో కలిసి పర్యటనకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి సాయంత్రం సమీక్షతో ఈ పర్యటన ముగుస్తుందని తెలియదు.